అవును చాలా సేపటి నుంచి ఎదురు చూస్తున్నావా అవును అవును ఇందులో ఏమను కరెక్ట్ చిన్నయ్యా అదే ఊళ్ళో ఎవడో ఏదో బంగారం కాదు నువ్వు దాని సంగతి నీకు తెలీదు ఒక్కసారి ఒట్టేసిందంటే ఒట్టే ఇక కోడి పందాల పక్కకి వెళ్ళదంటే వెళ్ళదంటే కానీ పెద్దకోవాలా తీసుకో వద్దా అయితే అవి కూడా ఏమో పందరి కాయని చెప్పి మీకు చేసే పని ఇంట్లో పని ఆ అవును మాస్టర్ మాస్టర్ ఈ పిల్ల గారు బాగున్నారా బావుగారు గొప్ప మరణం దొరికింది నాకు థ్యాంక్స్ అండి అయ్యి బాబా ఇంగ్లీసు బస్ అది గ్రావణా మళ్ళీ పైగా సరసాలకి కదలు కదలు అబ్బా ఆ స్టైల్ చూడవే మళ్ళీ మళ్ళీ చూడాలి ఉంది అవునెర్మి అండి ఆయన అసలే హిట్లరు అమ్మగారు ఈ నుంచి అది కదా ఆ కొంగ దాకా ఎగిరిపోయింది రా ఎగిరితే ఎగిరింది రావా అది ఎక్కడ వాళ్ళతో అక్కడ దాకా మన పొలం మరి కొంగ అది మంది కాదండి అది కూడా మందేనా గవర్నమెంట్ చూడదని చెప్పబోతున్నాను అంతలోకి బ్రేక్ వేసేసావు వేయకపోతే తిరుపతి కొండ కూడా నీదే అని చెప్తావు

అవునండి లేబా డో ఎట్లు కూర్చుంటారా ఉన్న వాళ్ళు కళ్ళు పడితే దిష్టి ఆడవాళ్ళు తినేసేలాగా ఎలా చూస్తున్నారు తెలుసా కోపం నా కాకపోతే ఇంకెవరికి నేను ప్పండి అమ్మా నాన్న లేని ఆ నాన్న నేను నన్ను ఆయన సొంత కొనుగోలు చూసుకుంటున్నారు నిజం చెప్పాలంటే ఆయన నాకు దేవుడు అలాంటి ఆయన కూతురు మిమ్మల్ని నేను ఇంకెప్పుడు అలా మాట్లాడుకున్నాడు అయ్యో చిన్నమ్మ గారు మీ పాలు కాదు ఎవరు నాకు పాలు తెచ్చలేదు అందుకే ఇవి తాగుదామని ఇవి చిన్నయ్య గారి పాలు మీరు తాగకూడదు నాకు తెలుసు ఎలా తెలుసు అబ్బా ఇప్పుడే నువ్వు చెప్పావు అవునవును చెప్పాను ఉండండి మీకు వేరే పాలు ముందు పాలు తీసుకెళ్ళి చిన్నకి అలాగే రాణిగారు రాణిగారు అయ్యగారితో చెప్పి నన్ను పర్మనెంట్ చేస్తారు తప్పకుండా ముందు తీసుకెళ్ళి చిన్నకి అలాగే చిన్నయ్యా నన్ను తప్పించుకుని తిరుగుతున్నావా ఇవాళ నేను అనుకునే సాధించకపోతే నా పేరు వెళ్ళి జింగిచి జింగచికా జింగిచికా ఏమిటాది పాలండి ఎవరికి చిన్న చిన్న తక్కువగా ఉన్నాయి ఈ పాలలో కూడా పంత లేదు అది ముందే అడగొచ్చు కదయ్యా తమరు మరో చక్కెర లేని పాలు తాగుతున్నారని చిన్నయ్య కూడా చక్కర్లేని పాలే తాగుతున్నారు నిన్ను తలుచుకుంటే నాకు మైకంగా లేని చపిడు పాలు తాగుతున్నావా పెద్ద ఏడి బస్సు దగ్గర అదోలా మాట్లాడారంట అది అది నువ్వు పంచదార లేకుండా పాలు తాగుతున్నావని విని షాక్ అయిపోయా ఏంటి అది ఎలా మాట్లాడుతున్నారు అది నా గొంతు బాగాలేదు అది కాదు ఇంగ్లీ పీస్ లో మాట్లాడుతుంటాను సరే సరే నువ్వు వెళ్ళు ఎక్కడికి వెళ్ళేది మీరు పడుకున్నాక మీ కాళ్ళు నొక్కుండా ఎప్పుడు వెళ్ళేనండి పట్టు పట్టినాయి ఓ పట్టు పట్టు వెళ్తాను ఏంటిది అదే నాకు గుర్తు బాగా అది కాదు గట్టిగా ఉండాల్సిన కాళ్ళు ఇలా లబలబడతాయేంటి అరే ఏంటి అలా మెరుగులు తిరుగుతున్నారు మళ్ళీ తగ్గుతున్నారా అంటే బాగా నిమ్మిచారు ఉంటుంది ఉండని చెప్తాను ఈ అమృతాంజనం గుండెలు కేసి బాగా రాస్తే మాయమైపోద్ది దెబ్బగా మాయమైపోతుంది నువ్వు నీ కలిపిన మత్తుపాలు నాన్నగారు తెలియకుండా తాగేశారు అమ్మడు నువ్వు చాలా తప్పు తప్పుదోవలేవు అంత మంచిది అనుకున్నావు ఇక నీ నాటకాలు ఆపు చాలు

ఇదిగో నన్ను చూడు బాగా చూసుకో చూడమంటున్నానా ఇక మీద నన్ను ఇలా చూడలేవు ఆఖ సరిగా చూసుకో చూస్తున్నావా అమ్మడు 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 ఎక్కడికి అమ్మడు ఓహో నువ్వుతో దూకు చావడానిక మరి ఏం పర్వాలేదు నేను దూకు కాపాడుతానుగా దూకు దూకు అవన్నీ పాత రోజులు అలాగే అలాగే అయ్యో 칸마 에 아마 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 잡포 노 디기나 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 아마 잡포 아마 아마 요 라마리오 오토 오토 오레만 바루고팟데이 암도 추스타 라마 바구르도 오 라마 라마 에요 두도도 비비 암로 ఊలే రండి దూస నాన్నర్ పరుపోతాయి ఇదో కడుకో అది నేను కట్టుకోవాలంటే నేను ని కట్కోవాలి కుదరదు అయితే నాన్న గారి పరువు పోని ఎక్కడ కడుతావ్ గాలి కోసమ్ ఇప్పటికే సాల గాలి తగిలింది సాలు ఇక రా రాను ఈ ఊరంతా నన్ను ని చూసే వరకు నేను ఆ పాపకి సాలం చేస్తాను సాలం ఐ మే బాబీ గా పంపుకిదా వీర గనేనా పరుపోతాయి అయ్యా చేసిన పని చాలా అందరికి వచ్చాడు రా ఎందుకండి కళ్ళు మూసుకోండి రా కళ్ళు మూసుకుంటే పోతాం అండి సరే అయితే చదవండి ఏమైందండి అటుపోతా చూడండి రా ఇటు ఇటండి అందుకండి నాకు ఎదురండి నన్నే చూడండి ఇంకా వచ్చామండి మధ్యాహ్నం ఇంకా వస్తారండి ఇవాళ ఎవరు రాక్కలేదు మీరు చావు అయ్యా మరి కూల్ డబ్బులు అండి కూలిస్తావా అయ్యా మరి పని చేయకుండా కూర్చునే కూల్ డబ్బులు ఇస్తా ఉంటున్నారు ఎందుకండీ ఎక్కువ రేపు ఈ పళ్ళు రావాల లేదా ఏంటో

అమ్మడు మరీ చిన్నపిల్ల నాణం చెప్పు ఎవరైనా చూస్తే నాణం చెప్తారు ఆ తర్వాత నాణం కోపొస్తాయి ప్రాణాలు తీస్తారు కట్టుకో తీసుకో పర్వాలేదు నీ ఒళ్ళు వాళ్ళంతా చూసినప్పుడు నాకెలా మండిందో అంతకన్నా ఎక్కువగానే నీకు మండుతోంది కదూ ఆడదానికి మగాడికి తేడా లేదేంటి కట్టుకో అలాగే కట్టుకుంటాను కానీ నువ్వు కడితేనే నేను కట్టుకుంటాను నేను కట్టను నువ్వు కట్టుకోపోయేదాని ఒళ్ళు ఊళ్ళో వాళ్ళంతా చూడకుండా ఉండాలంటే నువ్వే కట్టు లేదా ఇది కూడా తీసేస్తాను